తాళం వేసి తిని గొళ్ళెం మరిచితిని అన్నట్లు ప్రాజెక్టులు కట్టారు, కానీ నిర్వహణను మరిచారు. వరద ప్రవాహానికి డ్యాం గేట్లు కొట్టుకుపోతున్నాయి. ఫలితంగా సాగునీటి ప్రాజెక్టుల మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇదే దుస్థితి నెలకొంది. గుండ్లకమ్మ ప్రాజెక్టులో గేట్లు కొట్టుకుపోయి సాగునీరు అందడం లేదు. అలాగే రాళ్లపాడు ప్రాజెక్టులో కూడా ఏ క్షణంలోనైనా గేట్లు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. తక్షణమే ప్రభుత్వం స్పందించి గేట్ల మరమ్మతులు చేపట్టకపోతే వేల కోట్ల ప్రజాధనం దుర్వినియోగమవుతుంది.
సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం ఒక ఎత్తు అయితే వాటి నిరంతర పర్యవేక్షణ మరో ఎత్తు. ఎప్పటికప్పుడు డ్యాములు, వాటికి అమర్చిన గేట్లను పరిశీలించి తగిన మరమ్మతులు చేపడుతూ అలాగే అవసరమైనటువంటి వాళ్ళ నిధులు కేటాయించడం అత్యంత ఆవశ్యకం. ఈ నేపథ్యంలో కొంతమంది పాలకుల నిర్లక్ష్యం, అలాగే అధికారుల అలసత్వం కారణంగా సాగునీటి ప్రాజెక్టు ప్రాజెక్టుల మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. ఈ నేపథ్యంలో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గుండ్లకమ్మ, రాళ్లపాడు ప్రాజెక్టులో తాజా పరిస్థితులు ఎలా ఉన్నాయో ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం.
ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలం మల్లవరం గ్రామం దగ్గర గుండ్లకమ్మ ప్రాజెక్టుని పదిహేనేళ్ల క్రితం ప్రారంభించారు. ప్రాజెక్టు సామర్థ్యం మూడు పాయింట్ ఎనిమిది ఏడు టీఎంసీలు, ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్ల మేర ఆనకట్ట నిర్మించారు. అందులో రెండు వందల ఇరవై ఏడు మీటర్ల స్పిల్వే ఉంది. దీనికి ఒక్కొక్కటి పన్నెండు మీటర్ల ఎత్తు, ఎనిమిది పాయింట్ మూడు సున్నా అడుగుల వెడల్పు ఉండే పదిహేను గేట్లు అమర్చారు. గరిష్టంగా రెండు పాయింట్ ఏడు రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసే సామర్థ్యం ఉంది. వాస్తవానికి గుండ్లకమ్మ ప్రాజెక్టులో మూడు పాయింట్ మూడు తొమ్మిది టీఎంసీల నీరు నిల్వ ఉండాలి. ఈ ప్రాజెక్టు కింద సుమారు ఎనభై వేల ఎకరాల ఆయకట్టు ఉంది. ఇందులో నలభై వేల ఎకరాలకు నేరుగా కాలువల ద్వారా, మరో ఇరవై వేల ఎకరాలకు ఎత్తిపోతలు, ఇతర పంట కాలువల ద్వారా నీరు అందుతోంది. సాధారణంగా ప్రతి ఏడాది డిసెంబర్ రెండో వారం నుంచి మార్చి ఆఖరిలోపు రెండు మూడు తడులు నీరు అందితేనే పంటలు చేతికొస్తాయి. ఈ ప్రాజెక్టు ఆయకట్టు పరిధిలో అధికంగా శనగ, పొగాకు, మిర్చి సాగవుతున్నాయి. ప్రాజెక్టు పూర్తయిన ఒక ఐదేళ్ల వరకు రైతులకు సాగునీరందింది. కానీ గత పదేళ్లుగా ప్రాజెక్టు నిర్వహణ లేకపోవడంతో సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. గేట్లు సరిగా లేక రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ముప్పై ఒకటిన మూడవ నంబర్ గేటు వరదలో కొట్టుకుపోయింది. దీంతో పాటు ఐదు, ఆరు, ఏడు గేట్లు కూడా ప్రమాదకర స్థితికి చేరుకున్నాయి. ఇప్పటి వరకు పూర్తిస్థాయి మరమ్మతులు చేపట్టలేకపోయారు. కొట్టుకుపోయిన గేటుకు స్టాప్ లాగ్ ఏర్పాటు కోసం రిజర్వాయర్లోని రెండు టీఎంసీల నీటిని దిగువకు వదిలారు. ఆ తరువాత వర్షాలు సరిగా లేక ప్రాజెక్టులోకి నీరు చేరలేదు. దీంతో గతేడాది రైతులు వర్షంపైనే ఆధారపడ్డారు.
గతేడాది తుఫాన్ రావడంతో ప్రాజెక్టులోకి భారీగా వరద నీరొచ్చింది. ఇక ఈ ఏడాది సాగునీటికి ఢోకా లేదని రైతులు సంబరపడ్డారు. అయితే అనూహ్యంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రెండవ గేట్ కూడా కొట్టుకుపోయింది. దీంతో గుండ్లకమ్మలోని నీరంతా వృధా అయిపోయింది. దీనికి అధికారుల నిర్లక్ష్యమే కారణమన్న ఆరోపణలు వస్తున్నాయి. ప్రస్తుతం సున్నా పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీల నీరు మాత్రమే ప్రాజెక్టులో మిగిలుంది. డెడ్ స్టోరేజీ పోను కేవలం అర టీఎంసీ మాత్రమే రిజర్వాయర్లో అందుబాటులో ఉంది. దీంతో ఈ ఏడాది ఆయకట్టుకు నీరందే అవకాశమే లేక రైతుల్లో మళ్లీ ఆందోళన మొదలైంది. తాజాగా తుంగభద్ర డ్యాం గేట్ కొట్టుకుపోయిన సంఘటనతో గుండ్లకమ్మ భద్రతపై యంత్రాంగం ఆందోళన చెందుతోంది. ఇంచుమించు సగం గేట్లకు మరమ్మతులు చేయాలి, లేదంటే కొత్తవి అమర్చాలి. కనీసం రెండు టీఎంసీల నీరు నిల్వ చేద్దామనుకున్న అధికారులు తుంగభద్ర ఘటనతో వెనక్కి తగ్గారు. ఇందుకోసం ఎగువ నుంచి నీరు రాకుండా ఆపేస్తున్నారు. సకాలంలో నిధులివ్వని కారణంగానే పనుల్లో జాప్యం జరుగుతున్నాయి. గేట్లు బాగా ఉండుంటే ప్రాజెక్టులో పూర్తిస్థాయి నీరు నింపుకోవచ్చు. కానీ నీటిని రాకుండా అధికారులు ఆపేయడంతో రైతులంతా ఆందోళనలో ఉన్నారు.
మనం రేపు ఇరవై ఎనిమిదో తారీఖు తోట వేయాలని నారు పెట్టుకున్నాము. ఈ కాలువల్లోనేమో జమ్ముబడి ఉంది, వాళ్ళు అసలు నీళ్లు వదలలేదు. ఈ దయచేసి ఎమ్మటే నీళ్లు వదిలి ఈ టిప్పు ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ట్యాంకులతో తోలాలంటే పది ఎకరాలకు తోలాలంటే ఎకరానికి పదివేలు ఇరవై వేలు అయ్యేట్టుగా ఉంది. ఇప్పుడే ఇంత ఖర్చులు పెట్టి మనం తట్టుకోలేము. ఎమ్మటే నీళ్లు ఇది కాలువలు బాగు చేసి నీళ్లు వదిలేట్టుగా చేయాలని TV9 ద్వారా కోరుతున్నాం.
వైసీపీ హయాంలో ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ నేతలు అప్పట్లో ప్రాజెక్టుని సందర్శించి ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు నాయుడు కూడా అప్పట్లో ప్రాజెక్టు సందర్శనకు వెళ్లారు. ఇప్పుడు రాష్ట్రంలో అధికారం మారింది. టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైంది. నాడు ప్రాజెక్టుని సందర్శించిన పార్టీ నేతలే నేడు మంత్రులుగా ఉన్నారని గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లకు మరమ్మతులు యుద్ధ ప్రాతిపదికన చేయించి సాగునీటిని అందించాలని రైతు సంఘాలు, ప్రజా సంఘాలు కోరుతున్నాయి.
గత ప్రభుత్వ కాలంలో ఒక సంవత్సరంన్నర క్రితం ఆ ప్రాంతంలో ఆ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి గేట్లు రెండు కొట్టుకొని పోయిన పరిస్థితి ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ నేతలు గేట్లు కూడా పెట్టలేకపోయారు ఈ ప్రభుత్వం అని చెప్పని ఆ ప్రభుత్వాన్ని అన్నటువంటి పరిస్థితి ఉంది. మంచిదే ఆ విధంగా విమర్శ చేయటం అనేది. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడైనా ఆ గేట్లు పెట్టి వెంటనే సాగు తాగునీటి సౌకర్యానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పిన ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోతుంటే పట్టించుకోని వైసీపీ ప్రభుత్వం కారణంగానే రైతులు నష్టపోయారని టీడీపీ హయాంలో కొత్తగా మంత్రి పదవి చేపట్టిన కొండపి ఎమ్మెల్యే బాలా వీరాంజనేయ స్వామి ఆరోపిస్తున్నారు. తమ ప్రభుత్వం ప్రాజెక్టుల పునరుద్ధరణకు కట్టుబడి ఉందన్నారు.
ఒక గేట్లు కొట్టకపోవడం, పూర్తి చేయకపోవటం ఈ రోజు కూడా ఇంకా పూర్తి కాల. దానికి కూడా ఈ నెలాఖరులో పూర్తి చేస్తూ ఉన్నారు. బడ్జెట్ కేటాయింపులు లేవని చెప్తా ఉన్నారు. త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి మేమైతే ఆదేశం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి రైతుల పట్ల, ప్రజల పట్ల ఉన్న నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుంది. నేను అధికారులు ఒకటే చెప్తున్నాను, అటువంటి మొత్తం ఇద్దరి నుంచి వదలండి. చాలామంది అధికారులు ఇంకా తాత్సారంగా ఉంటున్నారు. యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది.
గుండ్లకమ్మలాగే రాళ్లపాడు ప్రాజెక్టులో కూడా వరద నీరు ఎక్కువగా వస్తే గేట్లు కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. ఇరవై ఏళ్లుగా ఇక్కడి గేట్లను పట్టించుకున్న పాపాన పోలేదు. మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టైన రాళ్లపాడుపై గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చూపించాయి. అధికారికంగా పన్నెండు వేలు, అనధికారికంగా మరో పదివేల ఎకరాలకు సాగునీరు, నూట ఇరవై ఐదు గ్రామాలకు తాగునీరు అందించే Rallapadu, Rollapadu, Gudluru phase one, two స్కీమ్లు ఈ ప్రాజెక్టులో ఉన్నాయి. ప్రభుత్వం స్పందించి అవసరమైన మరమ్మతులు చేయించాలని ఆయకట్టు రైతులు కోరుతున్నారు.
గత ఐదేళ్ళు ఆరేళ్ల తర్వాత నుంచి ఈ పాత గేట్లు వ్యవహారమే అసలు ఎత్తడం కానీ చేయడం కానీ లేదు. కొత్త గేట్లు కొత్త గేట్లు ఎత్తడం కానీ ఆ నీళ్లు వదలటం కానీ అదే వాడుకుంటున్నారు. ఈ పాత గేట్లు ఎత్తితే ఏమవుతుందనే ఉద్దేశంతో దాన్ని గ్రీజు పెట్టిన పాపాన పోలేదు. దాన్ని రిపేర్ చేసి టైర్లు కూడా ఎత్తల, ఆ కొత్త గేట్లతోనే కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు ఎత్తితే ఏ పరిస్థితికి వస్తుందో, మరి గొలుసులు దిగిపోతాయో, గతంలో జరిగినట్టు ప్రాజెక్టు దిగిపోయే అవకాశాలు ఉంటాయో, దాన్ని మళ్ళీ ట్రైల్ వేసి చూసుకొని దాన్ని మళ్ళీ ఇప్పుడు ఆ గ్రేజ్ కానీ సైల్ కానీ ట్రైల్ వేసి చూసుకొని దాన్ని మళ్ళీ మరమ్మతులకి ఏమైనా రిపేర్లు చేయ చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం.
ఇప్పుడు రాళ్ళపాడు రిజర్వాయర్ మీద ఇదివరకు చాలా మంది లస్కర్లు ఉన్నారు. ఉన్నప్పుడు బాగా కంప అది తీసేవాళ్ళు. ఇప్పుడు ఏం కంప గింప అనుకోవటం లేదు. ఏ ఎమ్మెల్యే గారు వచ్చినా ఎవరు వచ్చినా రాళ్ళపాడు చెరువుని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. చెట్లు మాత్రం విపరీతంగా పెరిగిపోయినాయి. గతంలో పదహారు మంది పదిహేడు మంది ట్యాప్ ఉండేది. ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరే ఉన్నారు అంతేను. ఆ ఒకళ్ళు ఇద్దరు కూడా లైట్లు వేసి వెళ్ళిపోతున్నారు అంతే. ప్రాజెక్టు మీద చర్యలు కూడా లేవు.
ఆ తలుపులు కూడా మరమ్మతులు లేవు. ఆ మరమ్మతులు చేస్తేనే అవి నిలుత నిలుస్తాయి. గ్రీజు ఇట్లాంటి రిపేర్లు చూసుకుంటేనే నిలుస్తాయి. లేకపోతే అవి వర్షం ఎక్కువయ్యి నీళ్ళు వస్తే కొట్టకపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అవి చాలా టైం నుంచి అట్లే ఆపి ఉన్నాయి కాబట్టి.
రాళ్లపాడు ప్రాజెక్టులో ప్రస్తుతం ఏడు అడుగుల వరకు నీరుందని, దీంతో గేట్లకు ఎలాంటి ప్రమాదం రాదని చెబుతూనే నీటి మట్టం పెరిగితే పరిస్థితి చేయిజారిపోవచ్చు అంటున్నారు ఈఈ సుగుణాపాల్. ప్రాజెక్టు నిర్వహణకు సిబ్బంది కొరత కూడా ఉందన్నారు.
గేట్ల పరిస్థితి మా డ్యాము మాత్రం బాగుంది. అంటే ఈరోజు వరకు సెవెన్ ఫీట్ వాటర్ ఉన్నాయి, బాగుంది. రేపు ఇరవై అడుగులు వాటర్ వచ్చేసరికి కూడా బాగుంటాయి అని నమ్మకం ఉంది మాకు. అన్నీ చూసినాము మేము, ఆపరేట్ చేసే గేట్లన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని గుండ్లకమ్మ, రాళ్లపాడు ప్రాజెక్టుల దుస్థితికి ముమ్మాటికి పాలకుల నిర్లక్ష్యమే కారణమని స్థానికులు భావిస్తున్నారు. టీడీపీ, వైసీపీలు ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం మినహాయించి ప్రాజెక్టులను గాడిలో పెట్టడంపై దృష్టి పెట్టాలని కోరుతున్నారు.
ఇది ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని గుండ్లకమ్మ, రాళ్లపాడు ప్రాజెక్టుల దగ్గర ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం మరమ్మతులకు గురైనటువంటి గేట్లను పనులు పూర్తి చేసి ఈ ప్రాజెక్టులను ఒక గాడిలో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయని ఆశిద్దాం. గుండ్లకమ్మ ప్రాజెక్టు నుంచి కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, టీవీ నైన్, ప్రకాశం జిల్లా.